హలో
సార్ నమస్తే సార్, రవి గారా?
నమస్తే. నమస్తే అండి, బాగున్నారా?
ఓకే.
మేడం ఏం లేదు, నేను నా రిక్వెస్ట్ ఏంటంటే ఇది అతనికి మీకు ఉన్న ఇష్యూ, అది మాకు సంబంధం లేదు, అది వేరే విషయం అది. ఎందుకంటే మీరు ఒక కాజ్ కోసం కష్టపడుతున్నారు, ఎవరు వేరే వాళ్ళకి ఎవరికి అన్యాయం జరిగిందని కష్టపడుతున్నారు, ఓకే, I appreciate. But ఏంటంటే అందులో అతనికి మాకు ఎటువంటి సంబంధం లేదండి. మేము మొన్న లాస్ట్ ఎలక్షన్స్ కోసం అతను అక్కడ లోకల్ అతను మేము అతను తీసుకున్నాం, అతనితో పని అయిపోయింది, అతనితో మాకు సంబంధం లేదు. సో మా పేరు వాడారు, అది మాకు కొంచెం డ్యామేజ్ అవుతుందండి, కొంచెం దయచేసి తీసేయండి మేడం ప్లీజ్.
సార్ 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 నేను మీ లోగో పెట్టలేదు, ఏం పెట్టలేదు సార్. మీ నేమ్ ఎట్టి పరిస్థితుల్లోనూ డ్యామేజ్ నేను చెయ్యలేదు.
లేదు పెట్టారు కానీ
I think it's better to sir వినండి, నన్ను కూడా మాట్లాడనివ్వండి సార్. మీరు వినండి సార్, నా ఆడియోస్ కూడా మీరు వినండి.
చెప్పండి.
మీది నేను ఎట్టి పరిస్థితుల్లోనూ 1% కూడా డ్యామేజ్ చేయలేదు. యోయో అందుకనే నేను క్వశ్చన్ మార్క్ కూడా పెట్టాను తమ్నేల్కి. మీరు చూసారా సార్? అడ్వకేట్ సార్ ఎవరైతే ఉన్నారో మన
This call is now being recorded.
Hello sir, Sir record చేసుకోండి, రికార్డ్ చేసుకోండి మీరు.
Hello madam.
ఓకే,
రికార్డ్ కాదు మేడం, మామూలుగా, ఎందుకంటే నాకు కూడా ప్రూఫ్ ఉండాలి కదా, చెప్పండి.
అవును, ఎస్, నేను కూడా రికార్డ్ చేస్తున్నాను సార్. అయితే నేను చెప్పేది ఏంటి అంటే, అతను అక్కడే చేస్తున్నాడని నాతో కాల్ మాట్లాడినప్పుడు కూడా చెప్పాడు సార్.
చేయండి. లేదండి, యాక్చువల్ గా మేము అతన్ని ఎందుకంటే ఆ ఎలక్షన్ అప్పుడే మేము వాడుకున్నాం అతను, ఎందుకంటే అది లోకల్ అతను అని ఆ ఎలక్షన్ అప్పుడు వాడుకుని మేము అతను, ఎందుకంటే మేము ఆయన ఎవరు మన అక్కడ ఎమ్మెల్యేకి మేము వర్క్ చేసామండి, అందుకని అతను లోకల్ గా అతను వాడుకుని ఆ పని అయిపోయిన తర్వాత అతనికి అతను డబ్బులు ఇచ్చేసాం, అయిపోయింది, అంతతో క్లోజ్ మాది.
అలా
ఎందుకంటే మీరు దాంట్లో యోయో టీవీ అని మీరు మాట్లాడడం వీడియోలో, పైగా అక్కడ యోయో టీవీ డిస్క్రిప్షన్ లో కూడా కనపడుతుంది, మీరు యోయో టీవీ రిపోర్టర్ అని పెట్టారు కదా మేడం.
సార్ యాక్చువల్గా మీ లోగో పెట్టలేదు సార్. మీ లోగో పెట్టి చేస్తే
లోగో పెట్టారని నేను అంటలేదు మేడం, టైప్ చేసి పెట్టారు కదా, అది నేను అనేది, లోగో పెట్టారని అంటలేదు.
అవును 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 ఇప్పుడు తను అదే చెప్పుకుంటున్నాడు కదా సార్, అందుకోసమనే నేను మెన్షన్ చేశాను
లేదు లేదు, నేను ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పానండి, నేను మాట్లాడిన అతనితోటి, Saida this is too much, ఇది మీది పర్సనల్ ఇష్యూ, మీరు మాట్లాడుకోండి, నువ్వు యోయో టీవీ ఎంప్లాయ్.
సార్. మీరు కేసు వేసుకోండి సార్. మీ ఒకవేళ ఛానల్ని కనుక డ్యామేజ్ చేస్తే అతని మీద మీరు కేసు వేసుకోండి, నాకేం అభ్యంతరం లేదు.
నేను అతనికి నాకు సంబంధం లేదు, ఎందుకంటే మీరు వీడియో పెట్టారు కాబట్టి ఆ వీడియో ఒకటి ప్రైవేట్ లో పెట్టుకోండి, కర్మ మిగతావన్నీ ఉంచేసుకోండి, నాకే ఇబ్బంది లేదు.
ప్రైవేట్ సార్, నేను మిస్టేక్ చేయనప్పుడు ప్రైవేట్లో ఎలా పెడతాను సార్ చెప్పండి ఒక్కసారి.
కూడా చెప్పారు కదా మీరు కూడా వాయిస్ తో చెప్పారు, యోయో టీవీ యాజమాన్యం దగ్గరికి నేను వెళ్తాను, అలాంటి వాళ్ళు ఎందుకు పెట్టుకున్నారు అని అడిగారు కదా మేడం, అది మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది మేడం, ఎందుకంటే
వెళ్తానని చెప్పాను. అవును అవును సార్, అవును అవును. అప్పుడు మీరు యాక్షన్ తీసుకోవాలి సార్, మీ ఛానల్ నుంచి మీరు యాక్షన్ తీసుకోవాలి అతని మీద.
అది మా ఎంప్లాయ్ కాదు కదండి, మేము యాక్షన్ తీసుకోవడానికి చెప్పేసాం ఆల్రెడీ.
అంటే కాదు సార్, అంటే ఇప్పుడు మీరే మీకు అవసరం ఉన్నప్పుడు తనని ఎంప్లాయ్గా తీసుకుంటారు, తన ద్వారా మాకు డ్యామేజ్ అయితే మేము ఇప్పుడు
మేడం ఒకటి చెప్పనా, ఇతనే కాదండి, మాకు ఎవరితో మేడం ఒకటి రండి, ఎవరితో అవసరం ఉన్నా మేము అప్పుడు ఎంప్లాయీగా వాడుకుంటాం, అక్కడ మా అవసరం అది. ఇప్పుడు రేపొద్దున వేరే
నేను అందుకనే ఇప్పటికీ స్టిల్ now ఇతను యూజ్ చేస్తున్నారు కాబట్టి మీ నేము నేను చెప్పడంలో తప్పేం లేదు సార్.
లేదు లేదు, మేము ఆల్రెడీ చెప్పేసాం, ఆయనకి ఆ 1 మంత్ తీసుకున్నాము.
అయినా సార్ నేను వస్తాను, మల్లారెడ్డి సార్తో మాట్లాడతాను, డెఫినెట్లీ నేను వస్తాను. మీది కాదు కదా సార్, మీదైతే కాదు కదా సార్, ఈ ఛానల్ అయితే YOYO Channel మల్లారెడ్డి సార్దే కదా.
మల్లారెడ్డి గారు ఇక్కడ ఉండరు, మల్లారెడ్డి గారు యుఎస్ లో ఉంటారు. మల్లారెడ్డి గారు ఇక్కడ ఉండరు, యుఎస్ లో ఉంటారు.
నాకు నెంబర్ ఇవ్వండి, సార్తో అన్న మాట్లాడతాను, లేకపోతే
ఎందుకు నెంబర్ ఆయనతో ఎందుకండి మీకు?
లేదు లేదు మాట్లాడతాను సార్ ఆయనతో. అదేంటి సార్, ఛానల్ అతనిది, తనతో మాట్లాడకుండా మీతో నేను ఎలా మాట్లాడతాను సార్?
అవునండి, ఎందుకు అసలు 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 ఒకటి చెప్పరా మేడం, మా ఛానల్
అసలు మీకు నాకు సంబంధం ఏముంది సార్? ఒకవేళ నేను మిస్టేక్ చేశానంటే నా మీద మీరు కేసు వేసుకోండి సార్.
లేదు, నేను కాదంటున్నాను. బట్ మేడం ఒకటి వినండి, నేను ఇక్కడ సీనియర్ మేనేజర్ని, నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి ఇక్కడ. ఏదైనా ఛానల్కి ఏదైనా డ్యామేజ్ జరిగింది అనుకోండి, ఆ బాధ్యత నా మీదే ఉంది. నన్ను అడుగుతారు చైర్మన్ గారు.
అప్పుడు బాధ్యతలు ఉన్నాయి కాబట్టి సైదా మీద మీరు యాక్షన్ తీసుకోండి సార్.
సైదా మీద యాక్షన్ తీసుకోవడానికి ఆల్రెడీ యాక్షన్ తీసుకున్న అతను నా దగ్గర ఏమి ఎంప్లాయ్ కాదండి, అతను జస్ట్ ఓన్లీ ఫ్రీలాన్సింగ్.
యాక్షన్ ఏం యాక్షన్ తీసుకున్నారు సార్? ఏం యాక్షన్ తీసుకున్నారు తన మీద మీరు?
యాక్షన్ ఏమి ఉండదండి అతని మీద యాక్షన్ తీసుకోవడానికి. ఆయన మా ఎంప్లాయ్ కాదు, లేకపోతే ఉద్యోగంలో తీసేయడానికి ఆయన మా ఎంప్లాయ్ కాదు, మేము జస్ట్ ఫ్రీలాన్స్ గా వాడుకున్నాము.
అంటే సార్ నాతో మాట్లాడినప్పుడు మీ దగ్గర వర్క్ చేస్తున్నానని చెప్పాడు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సార్ వినండి వినండి వినండి, హైకోర్టు అడ్వకేట్ sir మాట్లాడినప్పుడు కూడా సార్, అతను హైకోర్టు అడ్వకేట్ మాట్లాడినప్పుడు కూడా ఈయన యోయో టీవీ తరపు నుంచే, I mean channel తరపు నుంచే చేస్తున్నాడు అని చెప్పేసి అని కూడా చెప్పారు.
అవునండి, మీకు చెప్పుంటారేమో మేడం. ఒకటి మేడం, అదేనండి నేనేమంటున్నానంటే వినండి ఒకటి మేడం, ఒక నిమిషం వినండి.
నేను వితౌట్ ఎవిడెన్స్ లేకుండా నేను పెట్టలేదు సార్. మీరు వన్స్ మీరు గనక అడ్వకేట్ మాట్లాడింది వింటే అందులో పర్టికులర్గా యోయో టీవీ ఛానల్లో చేస్తున్నాడంట మేడం.
అదే లేదండి మేడం, ఆ అడ్వకేట్ ఎవరో కూడా మనకు తెలియదు మేడం, అడ్వకేట్ ఎవరో కూడా మనకు తెలియదు, వాళ్ళతో మాకు ఏ సంబంధం అండి? మీరు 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 అనండి ఒక
మీరు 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 అదే అడగండి సార్, అదే అడగండి, అడ్వకేట్ ఎవరు, ఏంటి, మరి ఎవరు ఇచ్చారు, ఎవరు చెప్పారని చెప్పేసి అని.
నాకు అవసరం లేదు మేడం అవన్నీ. నాకేంటంటే నా ఛానల్ పేరు మీరు మాట్లాడారు కాబట్టి మేడం ఒకటి మేడం ప్లీజ్ అండి, ఏమండి ఏమండి ఒకసేపు
సార్ నేను కూడా వన్స్ నేను అప్లోడ్ చేసిన తర్వాత సార్ నేను లోగో పెట్టలేదు. మీరు ఇలా చెప్తే కనుక ఇప్పుడు నేను కంపల్సరీ లోగో పెట్టాల్సి వస్తుంది సార్. నేను
మీరు ఎట్లా పెడతారండి లోగో?
ఎలా ఎందుకు పెట్టాను సార్? ఇప్పుడు ఆయన చెప్పాడు కదా సార్ నాకు,
కాదండి, మా ఎంప్లాయ్ కాదంటున్నా నేను, అదే అంటున్నా, ఆయన మా ఎంప్లాయ్ కాదండి.
గతంలో చేశారన్నారు కదా, ఎప్పటికైనా కూడా మీ ఛానల్లో చేసిందా లేదా సార్?
అది చేసి ఎప్పుడు మానేశారు తను.
స్టిల్ ఇప్పటికీ కూడా మీ ఛానలే పేరు చెప్పుకుంటున్నాడు సార్. మీరు ఏదైనా ఉంటే తన మీద యాక్షన్ తీసుకోండి.
అదే నేను ఏమంటున్నానంటే అతను నేను అది యాక్షన్ కాదు, అతను మా దగ్గర ఎంప్లాయ్ కాదండి, వదిలేసారు అతను ఇప్పుడు.
అరే మీరు మాట్లాడేది ఏమైనా కరెక్టా సార్? అసలు నేను గతంలో నాకు వర్క్ ఉంది, తనతో నేను అప్లై, తనతో ఎమ్మెల్యే నాకు ఎలక్షన్స్ డ్యూటీ ఉంది, నాకు అతనితో వర్క్ ఉందని చెప్పేసి నేను వర్క్ చేయించుకున్నాను, ఇప్పుడు అయిపోయింది, తనకి నాకు ఏ సంబంధం లేదు, మీరు డిలీట్ చేయండి, ఆ వీడియోని డిలీట్ చేయండి సార్.
కరెక్టే ఉందండి, అతను మా ఎంప్లాయ్ కాదు మేడం. ఒకటి చెప్పనా మేడం? కాదండి మేడం, మేడం మేడం ఒక మాట వినండి ప్లీజ్.
ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క ఛానల్ సార్, ప్రతి ఒక్క
ఏంటంటే ఆయన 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 అలా చెప్పుకుంటున్నాడేమో, ఆయన అలా చెప్పుకుంటున్నాడేమో మేడం, మేము మా ఎంప్లాయ్ కాదు.
అలా చెప్పుకున్నప్పుడు మీరు యాక్షన్ తీసుకోండి సార్. మీ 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 యోయో ఛానల్లో పరువు పోతుంది, అక్కడ మీరు యాక్షన్ తీసుకోండి.
అందుకనే ఏం చెప్పానంటే అతను ఫోన్ చేసి వద్దు నువ్వు అట్లా నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి చేస్తలేదు, మార్నింగ్ క్లాస్ పీకా
మీరు నా మీద అరవడం ఏంటి సార్? ఇప్పుడు అతని మీద యాక్షన్ తీసుకోండి. మీ పేరు చెప్పుకొని మీ YOYO Channel నేమ్ బ్యాడ్ చేస్తున్నాడు తను.
అడవడం మేడం. అందుకనే అతనికి నేను ఆల్రెడీ క్లాస్ పీకాను మేడం ఆల్రెడీ.
క్లాస్ కాదు సార్, కంప్లైంట్ చేయండి పోలీస్ స్టేషన్లో.
నేను
మీ మీ నేమ్ పోతుంది అక్కడ. అక్కడ మల్లారెడ్డి సార్కి తెలిస్తే అక్కడ మీకు ఇబ్బంది అవుతుంది సార్. మీరు ఇప్పుడు వర్క్ చేస్తున్నారు కదా, మిమ్మల్ని తీసేస్తారు అక్కడ మల్లారెడ్డి సార్.
అందుకనే మేడం నేను అందుకనే చెప్తాను మేడం, నేను అతను మల్లారెడ్డి సార్తో కూడా మాట్లాడతా.
సార్ నేను ఇక్కడ ఏమంటున్నానంటే మల్లారెడ్డి సార్ మిమ్మల్ని తీసేస్తారు అక్కడ. అంత ఎన్ని సంవత్సరాలు కష్టపడితే యోయో ఛానల్కి మంచి నేమ్ వస్తుంది సార్.
అదే నేను ఏమంటున్నానంటే మీరు
అట్లాంటిది మీరు ఆయన క్యాడర్ ఏంటి, ఆయన క్యాలిబర్ ఏంటి, ఆయన ఎలాంటి జర్నలిస్ట్ అనేది తెలుసుకోకుండా ఏ విధంగా పెట్టుకొని మీ పని కోసం డబ్బులు సంథింగ్ ఇంకేదో న్యూస్ అప్పుడు ఇంకేదో కలెక్ట్ చేసుకొని ఎమ్మెల్యే దగ్గర మీరు వర్కులు చేయించుకొని అక్కడ ప్యాకేజీలు తీసుకొని ఆ తర్వాత మాకు సంబంధం లేదు మేడం, ఆయన మీద ఏమైనా చేసుకోండి, ఆ వీడియో డిలీట్ చేయండి అని ఎలా చెప్తారు సార్ మీరు?
మేడం ఒకటి చెప్పనా మేడం, మేడం అలా కాదు మేడం, అయితే మాకు మా వర్క్ అయిపోయిన తర్వాత ఆయన ఫ్రీలాన్సింగ్ చేసేసి, అలాగే మా దగ్గర చాలా మంది ఫ్రీలాన్సింగ్ చేస్తారు,
ఆయన ఏది చేసినా మీ ఛానల్లో వర్క్ చేశాడా లేదా, ఇప్పటికీ మీ పేరు వాడుకుంటూ అక్కడ చిల్లర చిల్లర పనులు చేస్తున్నాడా లేదా అనేది
వాడుకుంటున్నాడని మీరు అన్నారు కదా. ఆహా అదే మేడం, మీరు వాడుకుంటున్నారు అన్నారు కాబట్టి అతని మీద మేము కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాము. ఇప్పుడు ఆయన చెప్తే అన్నాడు, నేను మీ దగ్గర చేయట్లేదు కదా సార్ నాకు అంటే
తీసుకోండి సార్. అప్పుడు నేను కూడా న్యూస్ చెప్తాను. అప్పుడు ఏంటంటే యోయో ఛానల్లో గతంలో ఫ్రీలాన్సర్గా వర్క్ చేశాడు, ఇప్పటికీ చేయట్లేదు, కానీ ఇప్పటికీ ఈ పేరు YoYo channel bad name తీసుకొస్తున్నాడు తనకి ఈ విధంగా అని చెప్పేసి అని వీడియో మళ్ళీ ఇంకొకటి కావాలంటే నేను మీకోసం అని టైం తీసుకొని మరీ చేస్తాను. కానీ ఇప్పుడున్న వీడియో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తీయను సార్.
పర్లేదు. నేను ఏమంటున్నానంటే మేడం,
ఒకవేళ నా వల్ల మీ ఛానల్కి ఏమైనా ఇదేంటిది నేమ్ పోయింది అని అనుకుంటే నా మీద మీరు కేసు వేసుకోండి సార్.
ఏ చిచ్చి అట్లా కాదులేండి, అది అంత దాకా ఎందుకు. కానీ నేనేమంటున్నానంటే రిక్వెస్ట్, ఎందుకంటే ఆడెవడో మనకు సంబంధం లేదు, ఏదో అప్పుడు చేశాడు వర్క్ అయిపోయింది.
సార్ సంబంధం లేదు అనకండి సార్, మీరు అవసరం ఉన్నప్పుడు అతన్ని వాడుకున్నారు మీ ఛానల్ తరపున.
ఇప్పుడు మీరు అవసరం కాదు మేడం, అది ఎవరినైనా అప్పుడు ఇప్పుడు ఎంప్లాయీగా అక్కడ ఇప్పుడు వేరే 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 ఏరియాలో కూడా మనం ఫ్రీలాన్సింగ్ వర్కే చేయించుకుంటున్నాం. అలాంటప్పుడు వాళ్ళు మా పని అయిపోయిన తర్వాత మేము వాళ్ళు మెయింటైన్ చేయలేం కదండి, ఫ్రీలాన్సింగ్ వర్కే తీసుకుంటాం మేము, ఫ్రీలాన్సింగే
సార్ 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 మీరు బాగా చెప్పారు, మీరు బాగా చెప్పారు సార్. కాకపోతే నేను అనేది ఏంటంటే ఒక ఫ్రీలాన్సర్గా యూజ్ చేసుకున్నప్పుడు అసలు వాడు ఏం చేస్తున్నాడు, నిజంగా వాడు జర్నలిస్టేనా లేకపోతే ఏంటి, వాడి బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, వాడు మంచోడా చెడ్డోడా లంగనా దొంగనా, ఇవన్నీ చూసుకోవాల్సిన అవసరం లేదా సార్?
అది అంటే యాక్చువల్గా మనకు పరిచయం
ఈ రోజుల్లో కనీసం ఒక స్కావెంజర్ ఇంటికి వస్తేనే వాడు ఎలాంటి వాడు అని చెప్పేసి అని ఏది కూడా వర్క్ మనం ఇవ్వట్లేదు. అలాంటిది ఒక జర్నలిస్ట్ అంటే జనం కోసం పనిచేసేవాడు, అలాంటిది మీరు ఏ విధంగా అతన్ని ఒక ఫ్రీలాన్సర్గా ఇచ్చేసి వర్క్ చేయించుకొని ఇప్పుడు మాకు ఏం సంబంధం లేదంటే ఒక్కసారి చూసారా సార్?
అంటే మీ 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 కాదు మేడం, మీ ఇద్దరు
ఆహా సార్ చూసారా, యూట్యూబ్లో చూసారా, షార్ట్లో ఏమేం వీడియోస్ పెట్టిండో చూసిండ్రా
అవునవును అవును చూసా మొత్తం వీడియోస్ అన్ని చూశాను. బట్ అది అతను పర్సనల్ కదా, మనకి ఎందుకులే మనం వదిలేసాము.
సార్?
బట్ మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది మాకు తెలియదు కదా.
పర్సనల్ అని ఎట్లా వదిలేస్తారు సార్? ఒక జర్నలిస్ట్ ఆయనకి ఎంత మంచి నేమ్ ఉందా లేదా అనేది చూసుకోకుండానే మీరు ఏ విధంగా వర్క్ ఇస్తారు సార్ ఆయనకి?
సర్లేండి, ఇప్పుడు నేను ఏమంటున్నానంటే మేడం, మీరైతే దాన్ని అయితే ప్రైవేట్ ఒక్క వీడియో ప్రైవేట్ పెట్టండి, నేను సార్తో మాట్లాడతాను.
I'm sorry sir, I'm sorry, I'm sorry. అదేం పెద్ద నేను మిమ్మల్ని బ్యాడ్ చేయలేదు సార్.
బ్యాడ్ చేశారు అంటలేదు మేడం, చిచ్చి మీరు బ్యాడ్ చేసి మీరు మేడం మేడం
దయచేసి నేను సార్ నేను పెట్టింది ఇలా ఇలా నేను పెట్టుకుంటూ పోతే ప్రతి ఒక్కరు చేస్తారు సార్ కాల్ నాకు చేసి, నాకు ఇది ఇలా ఉంది అలా ఉంది, డిలీట్ చేయండి, చెయ్యండి, ఇది చేయండి, అది చేయండి అని చేస్తారు.
నేనేమంటున్నానంటే మేడం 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 ఒకటి మేడం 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 నాకు ఒక గ్యాప్ ఇవ్వండి మేడం, ప్లీజ్ గ్యాప్ ఇవ్వండి.
ఇక నేను జర్నలిస్ట్ ఎందుకు సార్?
నేను మీరు బ్యాడ్ చేశారు అంటలే, నాకేంటంటే అదొకటి కొంచెం ఇబ్బంది అనిపించింది, అది తీసేస్తారని మీకు ఫోన్ చేశాను నేను అంతే. మీ నెంబరు
నేను అందుకనే క్వశ్చన్ మార్క్ పెట్టాను సార్. క్వశ్చన్ మార్క్ పెట్టి పలానా హైకోర్టు అడ్వకేట్ నాతో ఇలా అన్నాడు, ఒకవేళ అది నిజమైతే గనుక ఆఫీస్కి వెళ్ళి ఇలాంటి చెత్త వాళ్ళని ఎలా పెట్టుకున్నారని ఒక క్వశ్చన్ వేస్తాను సార్ వాళ్ళని అన్నాను. కానీ మీ మీద యాక్షన్ తీసుకుంటా అని చెప్పలేదు సార్, నేను మీ మీద కేసు వేస్తా అని చెప్పలేదు నేను.
యాక్షన్ తీసుకుంటున్నారని గురించి కాదు మేడం నేనేది.
అండ్ మోరోవర్ నేను చేసింది ఏంటంటే మీ లోగో కూడా నేను యూజ్ చేయలేదు సార్.
కాకపోతే ఏంటంటే వాళ్ళు
నాకు తెలుసు, నాకు మోరల్స్ తెలుసు, నాకు ఎథిక్స్ తెలుసు.
చేయలేదు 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 చేయలేదు. నేను లోగో గురించి అడగట్లేదు మేడం మిమ్మల్ని.
మాకు గురువులు మాకు నేర్పిన గురువులు జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో నాకు ఎలా చేయాలి, ఎలా ఈ వీడియోస్ పెట్టాలి, ఎవరిని ఏ విధంగా లాస్ ఎథిక్స్ అవి చెప్పి ఇది చేశారు తప్ప నేను ఎవరినో మీ ఛానల్కి అంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మీ నేమ్ తీసేయాలనే ఇదితో నేను చేయలేదు సార్.
ఆ పేరు పెట్టారు కదా. ఆహా, మీరు చేశారని అంటలేదండి. నేను ఎందుకు మేడం ఒక్క నిమిషం, నేను ఒకటి నన్ను మాట్లాడిన తర్వాత ఒకసారి మీరు మాట్లాడి. నేను ఏమంటానంటే మీరు మమ్మల్ని బ్యాట్ చేశారు అంటలేదు, అది పెట్టడం వల్ల ఆ వీడియో మాకు మాకు మధ్య సర్క్యులేట్ అవుతుంది, అది మళ్ళా సార్ దాకా వెళ్తుంది, ఎందుకు వచ్చిందని మీకు అందుకని పర్సనల్ గా ఫోన్ చేసి అడుగుతున్నా.
నేను అందుకని నేను ఇప్పుడు ఈ ఆడియో పెడతాను కదా సార్, ఈ ఆడియో పెడితే ఆటోమేటిక్గా యోయో ఛానల్లో వర్క్ చేయట్లేదు ఇతను సైదా అనే అతను ఈ మీ నేమ్ యూజ్ చేసుకొని బ్యాడ్ చేస్తున్నాడు అని చెప్పేసి అని ఆయనకే బ్యాడ్ వెళ్తుంది సార్.
అది వరకు
మీరు ఇంకా కేసు వేసుకోవచ్చు, అతని మీద.
ఏ ఆడియో పెడతారు?
ఇంకో ఇప్పుడు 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 మీరు నాతో మాట్లాడింది డెఫినెట్లీ పెడతాను సార్ నేను.
ఏ ఆడియో పెడతారు ఇప్పుడు మీరు మనం మాట్లాడిందా? ఎందుకంటే దేనికి అంత అవసరం ఏముందండి ఇందులో? నేను రిక్వెస్ట్ చేసింది మిమ్మల్ని ఆ ఆడియో తీయమని, అంతేగాని ఆయన ఎవరు మాకే సంబంధం అండి బాబు, మీరు భలే ఉన్నారు, ఇవన్నీ పెట్టకండి మేడం ప్లీజ్.
అరే సార్ మీరు నాకేం సంబంధం నాకేం సంబంధం అంటున్నారు, ఫ్రీలాన్సర్గా వర్క్ చేయించుకున్నాను అంటున్నారు.
అలా కాదు మేడం, ఒకటి ఆయన ఫ్రీలాన్సర్ వర్క్ అయిపోయిందండి, ఎప్పుడు అయిపోయింది. మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో మనకు తెలియదు కదా, అందుకని నేనేమన్నా అంటే వద్దాను.
వినండి సార్, వినండి, ఇద్దరి మధ్యలో ఏం జరిగింది అనేది ఒకసారి నేను పంపించిన ఆడియోస్ ఒక 4 3 పంపించాను కదా, అవి వింటే మీకు అర్థమైపోద్ది సార్.
చూసా అదే అదే మేడం, అది యోయో టీవీకి సంబంధం లేదు కదా మేడం, అందుకని నేను అనేది అట్లా.
ఆయన అదే చెప్పిండు సార్, అందుకోసమనే పెట్టిన నేను, నాకు తెలిసిన తర్వాత పెట్టాను.
సరే నేను మేడం ఒకటి చెప్పనా, నేను ఒకటి మీతో మాట్లాడుతున్నా. నేను అతని గురించి మళ్ళా సార్కి ఆల్రెడీ చెప్తా, అప్పుడు నేను ఆల్రెడీ అతను చెప్పాను ఇలాంటి పిచ్చి
చెప్పండి మల్లారెడ్డి సార్కి చెప్పండి, మల్లారెడ్డి సార్ ఏ యాక్షన్ తీసుకుంటారో అతని మీద తీసుకోమని చెప్పండి. ఒకవేళ మీరు అనుకున్నట్లు నేనేమైనా తప్పు చేసి మీ ఛానల్ని బ్యాట్ చేస్తే
మీరు మేడం మీరు తప్పు చేశారని నేను అనలేదు ఇప్పుడు కూడా. కాకపోతే ఏంటంటే ఆ యోయో అనే వర్డ్ వాడారు కదా, అది వద్దండి అని అడిగారు అంతే మిమ్మల్ని. మీరు తప్పు చేశారు లోగో అనలేదు మేడం, యోయో అయ్యో యోయో లోగో పెట్టారని అంటలేదు ఇప్పటికీ నేను.
లోగో పెట్టలేదు కదా సార్, లోగో పెట్టలేదు. ఇప్పుడు యోయో అంటే ఎన్నో ఉన్నాయి సార్.
ఆ యోయో అని మీరు అక్కడ రాశారు కదా, అది తీసేసి మీరు వాయిస్ లో కూడా చెప్పారు కదా, అది ఒక్కటి కొంచెం ఆ ఒక్క వీడియో పెట్టండి పబ్లిక్ లో, మన ప్రైవేట్ లో అని చెప్పి అంత రిక్వెస్ట్ చేయడం కోసం ఫోన్ చేశాను మీకు నేను తప్పే కానీ లేకపోతే ఆయనకి మనకి ఏ సంబంధం మేడం.
I'm sorry sir, I'm sorry, I'm sorry. కావాలంటే నేను మళ్ళీ వీడియో చేసి నేను అతను ఈ విధంగా అతను ఒకవేళ గతంలో ఫ్రీలాన్సర్ చేశారంట, ఇప్పటికీ yoyo Channel నేమ్ యూజ్ చేసుకుంటూ రిపోర్టర్గా చలామణి అవుతున్నాడని అలా వీడియో చేసి పెట్టమంటే పెడతాను, కానీ ఉన్న దాన్ని అప్లోడ్ చేసిన దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను డిలీట్ చెయ్యను సార్.
సరే మేడం, మీ ఇష్టం మేడం, అట్లా పెట్టండి. ఎందుకంటే మేడం మీరైనా నేనైనా యూట్యూబ్ మేడం, యూట్యూబ్ లో మనం వర్క్ చేసుకుంటున్నాం, మేము సీనియర్ జర్నలిస్టులమే, ఎప్పుడో ఈటీవీలో ఎప్పుడో 99 నుంచి వర్క్ చేసుకుంటూ వస్తున్నాం.
నేను పెడతాను, డెఫినెట్లీ పెడతాను. అవును అవును అవును, నేను అందుకనే నాకు తెలుసు సార్ కష్టం ఏంటి అనేది తెలుసు కాబట్టి నేను మీ పేరు నేను బ్యాడ్ చేయలేదు సార్ నేను.
అయితే ఏంటంటే మనకి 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 మధ్య నేనేమంటానంటే మేడం, అతను ఎవరి వల్లనో మన ఇద్దరి మధ్య ప్రాబ్లం రాకూడదు కదా.
కానీ సార్ అతను ఎవరి వల్ల కాదు, అట్లాంటి వాడికి శిక్ష పడాలి, లేదంటే కనుక ఇట్లాంటి వాళ్ళు పుట్టలు పుట్టలుగా వస్తారు సార్. నేను ఆ ఛానల్ ఈ ఛానల్ అని చెప్పేసి అని.
అదే మేడం, అదే మేడం, మీరు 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 ఏమైనా యాక్షన్ తీసుకోండి, అతను మీరు ఏమైనా కేసులు పెట్టుకోండి, మాకు సంబంధం లేదు. కాకపోతే
అంటే మీరు పెట్టారా సార్, మీరు పెట్టారా?
అదే అంటే మా పేరుని ఎక్కడన్నా బదనం చేశాడు అనుకోండి, డెఫినెట్లీ అది ఇప్పుడు ఎలాగ మేము మళ్ళా అందుకనే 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 మళ్ళా సార్ చెప్పి నేను ఈ విషయం నేను అతనితో మాట్లాడి నేను కంపల్సరీ దీన్ని అతని మీద యాక్షన్ తీయించుకునే చేస్తానండి.
ఇప్పుడు యూజ్ చేశాడు కదా సార్, ఇప్పుడు అడ్వకేట్ సార్తో చెప్పిండ్రు, నాతో చెప్పిండ్రు, ఇంక ఇంతకు మించి ఏం చేయాలి సార్?
ఎందుకంటే మన దగ్గర ఎంప్లాయ్ కాదు తను, బట్ అయినా కూడా మేము వార్నింగ్ ఇప్పిస్తాం కంపల్సరీ.
ఇప్పించాలి, ఎందుకంటే మళ్ళీ ఇంకొకసారి వేరే ఛానల్ నేమ్ యూజ్ చేయొద్దు కదా సార్.
నిజమే మేడం, నిజమే, కరెక్ట్. ఎందుకంటే నేను ముందే చెప్పానండి, ఏ ఎంప్లాయ్ కైనా ఒకటే చెప్తాను, ఎవరైనా మన దగ్గర ఫ్రీలాన్సింగ్ వర్క్ చేశారనుకోండి, ఒరే బాబు మీరు ఏం చేసినా కానీ డ్యామేజ్ మాత్రం ఛానల్ చేయకంటారా నాయన. ఏంటంటే మనం ఒక నీతి నిజాయితీగా మనం ఒక నిబద్ధతతో పోతున్నాం, దయచేసి మీరు ఎవరు కూడా పిచ్చి పిచ్చి ఆశ లేకండి ప్రతి ఒక్కరికి నేను చెప్తానండి. ముందు మనప్పుడు మనకి
అలా వర్క్ చేసుకున్నప్పుడు లెటర్ కూడా రాయించుకుంటారు కదా సార్ మీరు.
అంటే ఎంప్లాయ్ కాదు కదా మేడం, మాకు ఏంటంటే ఫ్రీలాన్సింగ్ వర్క్ చేస్తారు, చాలా మంది చేస్తారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు, అటు మొత్తం అన్ని జిల్లాల్లో చేస్తున్నారు మరి ఫ్రీలాన్సింగ్ వర్క్.
ఇలాంటి దొంగల్ని తీసుకోవద్దు కదా సార్ అలాంటప్పుడు.
అంటే మరి స్టింగర్లు కదా మేడం, స్టింగర్లు ఏమంటే వాళ్ళకి మన జీతాలతో ఏమి స్టింగర్ లోకల్ వాళ్ళు ఏదో ఎవరో పరిచయం ద్వారా మీలాంటి వాళ్ళు ఎవరో పరిచయం చేసి అబ్బాయి ఉంటారు పెట్టుకోండి అన్నారు అనుకోండి, పెట్టుకుంటాం, మా పని అయిపోవాలి అంతవరకు.
నేను ఇంత దరిద్రుల్ని అయితే ఎవరికి పరిచయం చేయలేదు సార్, ఇంత దరిద్రుల్ని ఎవరికి పరిచయం చేయలేదు.
మామూలుగా నేను మామూలుగా ఎగ్జాంపుల్ చెప్తా, నేను ఎగ్జాంపుల్ చెప్పాను. అట్లా ఎవరైనా ఇప్పుడు సైదా ఉన్నాడు, అతను ఇంకొక ఎవరినైనా ఈ అబ్బాయిని పెట్టుకోండి బాగా వర్క్ చేస్తాడు అని అనుకోండి, సరే మనకి వర్క్ అక్కడ అర్జెంట్ ఇంపార్టెంట్ మనకి చేస్తాం, తర్వాత మనకి వాళ్ళకి ఏమైనా సంబంధం ఉండదు. ఆ కొన్నాళ్ళు మనం చేయించుకోవడం, మన డబ్బులు అడిగి ఎంతో ఆ నెల ఎంతో ఏంటంటే
ఇప్పుడు కనీసం మీ ద్వారా అయినా ఇట్లాంటి వాళ్ళు కొంత తగ్గే అవకాశం ఉంది కదా సార్. అప్పుడు ఆ credit goes to YoYo channel only కదా సార్.
ఏ షూర్ అండి తప్పకుండా. ఎందుకంటే మనం కూడా ఇట్లాంటి ఎంకరేజ్ చేయం మేడం, ఎందుకంటే ఇవన్నీ పెద్ద పంచాయతీలు అన్ని చెత్త ఇదంతా.
ఎందుకంటే నేను కంపల్సరీ కంప్లైంట్ చేస్తాను సార్ తన మీద. ఎందుకంటే ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ గతంలో yoyo Channel తరపున చేసి ఫ్రీలాన్సర్గా చేసి ఇప్పుడు కూడా వర్క్ చేస్తున్నాడని చెప్పేసి అని నన్ను బెదిరిస్తున్నాడు అని చెప్పేసి అని డెఫినెట్లీగా నేను ఆల్రెడీ మొన్న కూడా కంప్లైంట్ చేశాను సార్ సిపికి.
చేయండి, మీరు చేయండి. ఎందుకంటే మేడం మీరు మీకు అతని వల్ల ఏమైనా డ్యామేజ్ చేస్తే డెఫినెట్లీ కంప్లైంట్ చేయండి.
నేను
మేము కూడా యాక్షన్ తీసుకుని ఇప్పుడు మా దగ్గర ఎంప్లాయ్ కాదు అయినా కూడా మళ్ళా సార్తో చెప్పించి నేను అతనితో ఇచ్చేస్తాను మేడం కంపల్సరీ.
మల్లారెడ్డి సార్తో నేను కూడా మాట్లాడతాను సార్. ఓకే.
మాట్లాడండి. నేను మళ్ళా సార్ని అడిగి మరి మేడం ఇట్లా మీ నెంబర్ అడుగుతున్నారు ఇమ్మంటారని అడుగుతాను. ఓకే ఇమ్మంటే నేను ఇమీడియట్లీ మీకు ఫార్వర్డ్ చేస్తాను. ఎందుకంటే బాగోదు కదా మేడం, ఎందుకంటే పై స్థాయి హయ్యర్ అఫీషియల్స్ వాళ్ళతో మనం ఇలాంటి చిల్లర వేషాలు మనం వాళ్ళకి చెప్పకూడదు.
Okay sir.
అయితే ఒకటి మీకు ఇబ్బంది కలిగింది కాబట్టి మీరు డెఫినెట్లీ మీరు రియాక్ట్ అయ్యారు, అది మంచి పద్ధతి, నేను కాదని నేను అందుకే నన్ను మీతో మాట్లాడాలనుకున్నది కూడా దీని గురించి. అసలు ఏం జరిగింది, ఒక ఇబ్బంది, ఒక జర్నలిస్ట్ ఇట్లా ఇబ్బంది కలిగింది, అతను ఒక జర్నలిస్ట్ ముసుగులో ఇట్లాంటి ఎలా చేస్తారు అనేది తెలుసుకున్న కోసం నేను కూడా
Thank you sir, thank you, thank you. అంటే ఇక్కడ నేను యాక్చువల్గా నాకు సర్టిఫికేట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉండి 18 years నుంచి ఎక్స్పీరియన్స్ ఉండి ఇంత ఉండి ఊసర వెళ్ళి అని దమ్ము లేదు, స్టింగ్ ఆపరేషన్ రాదు నీకు, నువ్వు ఆడనో మొగనో తేడానో అనేసి అంటే ఎట్లా నీచాతి నీచంగా మాట్లాడుతుంటే ఎవరు టాలరేట్ చేస్తారు సార్?
<laughs> చేయకూడదు.
నేను అందుకనే ఆయన వీడియోసే పెట్టాను.
ఏం పేరు మేడం మీ పేరు?
ఇప్పుడు నిజంగా జర్నలిస్ట్ ఒక రిపోర్టరే అంటే స్వప్న సార్ నా పేరు.
స్వప్న. Okay okay okay.
sir మీరు వీడియోస్ ఒకవేళ చూస్తే కనుక షార్ట్లో స్టేజ్ డ్యాన్స్లు.
ఎక్కడ చూశాను మేడం. అంటే యాక్చువల్గా ఏంటంటే నేను కొంచెం బిజీగా ఉన్నా మేడం. నిన్న నాకు ఈ వీడియో వచ్చింది, వచ్చిన తర్వాత నేను షాక్ అయ్యా ఫస్ట్, అరే ఏంటి సైదా అని అతను ఫోన్ చేశాను.
ఓకే.
సైదా this is correct, ఇది కరెక్ట్ కాదమ్మా, ఇది not correct way, మీకేమైనా ఉంటే మీరు మాట్లాడుకోండి. ఇట్లా ఇట్లా ఎవరో తను ఎవరో జర్నలిస్ట్ అంట, మరి వీడియోస్ ఇట్లా యోయోటీవీ అని పేరు పెట్టి పెట్టారు, తను కూడా యోయోటీవీ.
అంటే ఆయన చిల్లర పర్సన్ కదా సార్. ఏదంటే మన ఇప్పుడు మీ పేరు పెట్టుకొని ఫ్రీలాన్సర్గా చేస్తూ ఇది చేస్తున్నాడు కదా, మరి నేను కూడా అలాగే అనుకున్నాడు.
అవును అవును, తప్పండి. అందుకనే అందుకనే అందుకనే
ఇప్పుడు కుప్పలు తెప్పలుగా వస్తున్నాయి కదా సార్, కొన్ని కొన్ని ఛానల్స్ వస్తున్నాయి కదా కుప్పలు తెప్పలుగా, నేను కూడా అలాగే అనుకుని అట్లా నోరు వచ్చింది కదా అని చెప్పేసి అని.
లేదు లేదు, అందుకనే ఇప్పుడు మేము కూడా యాక్షన్ తీసుకుంటాం. ఆయనకి మాకు సంబంధం లేదు. మేము ఎంప్లాయీస్ అయితే మేము ఎప్పుడు తీయించేసేవాళ్ళం, అతను నిన్ననే యాక్షన్ తీసుకునేవాళ్ళం. ఎంప్లాయ్ కాదు కాబట్టి నేను ఊరుకున్నాను. బట్ నేను మల్లా సార్తో చెప్పిస్తాను, చెప్పించి చేస్తాను. దయచేసి మీరు కొంచెం ఏమనుంటే కొంచెం ప్రైవేట్ లో పెట్టండి మేడం ప్లీజ్, బాగోదండి నా ఉద్దేశం.
సార్ నేను మల్లారెడ్డి సార్తో మాట్లాడిన తర్వాత నేను చేస్తాను sir.
అందుకనే
Thank you sir, thank you.
సర్లే, నేను సార్ని అడిగి నెంబర్ మీకు ఫార్వర్డ్ చేస్తాను.
మీరు ఫార్వర్డ్ చేయకపోయినా నా దగ్గర నేను నాకు ఎలా రావాలో అలా వస్తుంది లేండి సార్.
ఆయన
ఓకేనా sir? Thank you sir, thank you.
Okay, మీకు చెప్పాల్సిన పని ఏముంది, మీరు కూడా జర్నలిస్టే కాబట్టి మీరు ఓకే.
Okay,
బట్ ఏంటంటే నేను ఎందుకు ఇచ్చాను వాళ్ళు మా chairman నన్ను అడగద్దు కదా.
thank you sir. కానీ ఇంకొకసారి మాత్రం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఫ్రీలాన్సర్గా ఇలాంటి ఎదవల్ని మాత్రం పెట్టుకోకండి sir.
Sure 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 అండి.
Thank you sir, thank you so much.
Okay, thank you madam Swapna గారు, thank you so much.